తప్పు అయిపోయింది కాలిఫ్లేవరు తెలియక టెంప్ట్ అయిపోయాను ఈ ఒక్కసారి వదిలేండే హై తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం రాయ్ మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్ళీ దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొననే పళ్ళు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెల పెన్షన్ కూడా వస్తుంది హాయిగా వేళాకోడానికి సమయం కాదు ప్రాప్తి కనీసం అలా చెప్పండి నువ్వు దండ పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే ఈవిడిని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనింటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి రంగాయ్ బావా ఇదేం జ్ఞాయం రంగాయ్ బావా బెట్టు మాల్తునడకేండి బాబు ఒక్కసారి ఆలోచించండి క్యాలిఫ్లవర్ బాబు ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు ఏయ్ ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం టీవీలో ఎన్నోసార్లు చెప్పించారా అయినా ఏం చేసావు అంటే ఏమనుకున్నావురా ఇప్పటి వరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం శ్రీగిరిలో బతుకుతుందిరా మనం ఇచ్చిన పద్ధతి బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్ కు సీల్ తన శీలాన్ని భాచుకుందా అలాంటిది ఎంత అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లోప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా శీలంతో ఎవడు గేమ్స్ ఆడినా దాక్ నీ టైం శీలాన్ని కాపాడే సింపలే ఈ కాలీఫ్లవర్ కాలిఫ్లవర్ రే పెట్టాలి కుటప్పు అరేటో ఏం జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వాతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాడ్ ఉన్నాడు క్యాలిఫ్లవర్ గాడు కోరికల్ని కంట్రోల్ చేసుకోవటం వల్ల కాదురా బాడీ బ్లో అవుట్లా రగిలిపోతుంది ఆ క్యాలిఫ్లవర్ గాడిని ఏదో చేయాల్సింది మన మనుషులు పెట్టి కొట్టిచ్చేద్దామా ఆడికి పోలీసు ఫేవర్ రా మక్కలేరీసుకుని బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ బావకి కుట్టు చాలు ఏంట్రా వాగుతున్నావు నేనే వాగాను ఉన్నమాట అంటున్నాను మీ బావకి రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావండి ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ గురించి కాదు పడగదిలో వాళ్ళ గురించి మాటరా నా బావని ఎడి అప్పుడే చెంపమ్మానిస్తా వేసుకుంటావేంటి నేను గాజులు వేసుకునే టైపు కాదు పగలు కొట్టే టైప్ పాపం మీ బావే మా బావకేమైంది స్విచ్ చేసిన కదా అర్థం కాల ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్ కాంతం అన్నాక ఇరువు కతుక్కుపోవాలి ఏవి మీ బావకు లేవట కదా మాడాగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేనే తర్వాత అంటే అన్నమాట నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావైనా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు నీ బావ మగాడే అయితే మూతి మీద మూల్సింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు ఎలా ప్రూవ్ చేసుకోలో చెప్పండి అప్పుడు చూద్దాం సరేరా పడ్డాది లేదా చూడల పిల్ల ฮะฮะฮะอะฮะฮะฮะอะฮะ ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఏ ఆ చూపు ఏంటి ఆ కుచోవడం ఏంటి అయినా నీకు పైత్యం బాగా ముదిరింది అల్లం చితక్కొట్టి కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్దు దిగాల్సింది నాకు కాదు బావా ఆ లుంగి బ్యాచ్గాడికి దించుతో ఉషయ్ ఈ కొప్పు ముందు నీ పప్పులు ఏమి ఉడకవు నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకే అర్థం కావట్లే ఉసై ఒంకర మాటలే మాట్లాడకు ఏదన్నా ఉంటే సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పానికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు తండే అర్థం బ్యాట్ మీ దగ్గర ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని టేంగు అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది ఈ లడ్డూలో అక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ ఆడసింది మీరు